బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా టిప్పు సుల్తాన్ పోరాటం చేసి మైసూర్ పులిగా కీర్తి గడించారని శ్రీరామకృష్ణ విద్యాసంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు టిప్పు సుల్తాన్ జయంతి వేడుకలను బుధవారం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ జి రామకృష్ణారెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. పలువురు మాట్లాడుతూ టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశాడని తెలిపారు. స్థానిక సంస్థానాల హక్కుల కోసం మహోన్నతమైన పోరాటం చేయడం జరిగిందన్నారు.
మెయిన్ గొప్ప విషయం ఏంటంటే మనకి ఇప్పుడు రాకెట్స్ చూస్తున్నాం, వార్ రాకెట్స్. ఆ వార్ రాకెట్స్ పైన ఫస్ట్ వార్ రాకెట్స్ కనిపెట్టింది టిప్పు సుల్తాన్. ఆయన ఒక డిజైన్ చేశాడు ఒక వార్ కి సంబంధించిన రాకెట్ ని. అబ్దుల్ కలాం కూడా చెప్పారు, ఫస్ట్ వార్ రాకెట్స్ డిజైన్ చేయడానికి మనకి ఇన్స్పిరేషన్ is Tipu Sultan. అలాంటి వార్ రాకెట్ ఇప్పుడు కూడా లండన్ లో మ్యూజియం లో ఉంది. సో అది అది ఒక్క విషయం మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇందాక సార్ చెప్పారు, ఆయన ఒక కత్తి వాడేవాడు. ఆ కత్తి మీద కూడా స్వార్డ్ మనకి ఏదైతే ఇప్పుడు సినిమాలో చూపిస్తున్నారు కదా, ఇన్స్ట్రుమెంట్ ఏదైతే చంపడానికి యూజ్ చేస్తారో అలాంటి ఒక ఇన్స్ట్రుమెంట్ లో ఒక టైగర్ ఉంటుంది దాని మీద. సో అది లండన్ లో ఇచ్చారని సార్ చెప్పారు. అది ఇండియా బ్యాక్ వచ్చింది.
Nandyal Indian Union Muslim League party ఆధ్వర్యంలో టిప్పు సుల్తాన్ జయంతి వేడుకను నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ నందు బుధవారం నిర్వహించారు. నడిగడ్డ మసీదు సాలిహిన్ దగ్గర నుంచి Gandhi Chowk, Sanjeev Nagar gate, bus stand, Kalpana centre వరకు ర్యాలీ నిర్వహించారు. మౌలానా అబ్దుల్ కలాం మాట్లాడుతూ నేటి యువత టిప్పు సుల్తాన్ను ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన శరీరం ద్వారా ఈ భారతదేశ గడ్డకు మేలు చేకూర్చాలన్న ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు టిప్పు సుల్తాన్ గారు మన భారతదేశంలో వచ్చిన ఆంగ్లేయుల పైన యుద్ధం ఎందుకు చేశారు? వాళ్ళు కూడా మానవులే కదా, మనం కూడా మానవులమే కదా. ఆ రోజు ఈస్ట్ ఇండియా పేరుతో వాళ్ళు మన భారతదేశంలో చొరబడి మన భారతదేశంలో ఉన్న వారికే సుఖ సంతోషాలు దూరం చేయడం జరిగింది. మరియు భారతదేశంలో ఉంటూ భారత ధనానికి, భారతదేశంలో ఉన్న సుఖ సంతోషాలకు వాళ్ళు దోచుకోవడం మొదలుపెట్టినారు. దాని కొరకు ఆ రోజు టిప్పు సుల్తాన్ గారు వాళ్ళపైన నాలుగు సార్లు యుద్ధం చేశారు. చిన్న చిన్న యుద్ధాలు కాదు, పెద్ద పెద్ద యుద్ధాలు చేశారు.
హాయ్, అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.